హలో అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు మల్లె మొక్కలు ఉన్న దాంట్లోనే మంచిగా పూలు పూయాలి అంటే ఏం చేయాలి, దానికి ఎలాంటి ఫెర్టిలైజర్ని ఇవ్వాలి, ఇవాల్టి వీడియో చూద్దాం. మల్లె మొక్కని కట్ చేసిన తర్వాత పూలు రావాలి, ఉన్న మొక్కకే ఎక్కువ పూలు రావాలి అంటే కొన్ని టిప్స్ అయితే మనం పాటించాలన్నమాట. ఈ టిప్స్ని అయితే మీరు ఫాలో చేసి చూడండి. నేనైతే ఫాలో చేస్తున్నాను కాబట్టే నా మొక్కకి ఇన్ని ఫ్లవర్స్ వచ్చేసాయి. ఈ మొక్కకే కాదండి, గులాబీ మొక్కకి కూడా ఈ టిప్స్నే ఫాలో చేస్తాను అన్నమాట. మల్లె మొక్కకి ఎంతగా ఫెర్టిలైజర్స్ ఇచ్చినా, అదే పసుపుల ఎరువు కానీ లేకపోతే ఏదైనా ఫెర్టిలైజర్ ఎంత ఇస్తే అంత ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. వీటితో పాటు కంపోస్ట్ కూడా ఇచ్చామంటే ఎక్కువ ఎక్కువ పూలు వచ్చేస్తాయి. ఏ మనం ఈ కంపోస్ట్లు ఇవ్వటం వలన ఆకులు కూడా బాగా పెరుగుతాయండి. వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటేనే మొక్క బుషీగా వస్తుంది, ఫ్లవర్స్ వస్తాయి, చిగుర్లు వస్తాయి. ఆ కొత్త చిగుర్ల దగ్గర బోలెడన్ని పూలు వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ పూలు పూయాలి అంటే మొక్కను కూడా మనం అంతే కేర్గా చూసుకోవాలి కదండి. ముఖ్యంగా మల్లె మొక్కకి ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా ఎండ అంటే చాలా అవసరం అండి. చాలా అంటే చాలా ఎండలో పెట్టాలన్నమాట మల్లె మొక్కని. ఇంకా ఎలాంటి ఎండైనా తట్టుకోగలిగే శక్తి ఈ మల్లె మొక్కకి ఉందండి. మల్లె మొక్కని ఎలాంటి మొక్కని మనం ఎండలో పెట్టాలి అంటే చాలా పాత మొక్క, అంటే మనం ఎన్నో సంవత్సరాలుగా నాటిన మొక్కని ఫుల్ సన్లైట్లో పెట్టేయాలన్నమాట. అయితే ఆ మొక్క టూ త్రీ ఇయర్స్ నుంచి మీ దగ్గర ఉంటే కనుక ఆ మొక్కని ఎండలో పెట్టొచ్చు అనమాట. లేత మొక్కనైతే ఎండలో పెట్టారనుకోండి, అది వడిలిపోయి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నా చూసారా, ఇది పటిక. ఇందులో ఈ పటిక గురించి మీ అందరికీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పటిక చాలామంది మొక్కలకి వాడుతూ ఉంటారండి. పటికని ఈరోజు మనం మొక్కలకి వాడుతున్నాము. ఈ పటిక మన మొక్కలకి వాడటం వలన చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. నాకు తెలిసిన లాభాలైతే కొన్ని ఉన్నాయి, ఇంకా తెలియకుండా ఎన్ని ఉన్నాయి అనేది నేను చెప్పలేను. ఇంకా ఈ పటికని ఇలా పౌడర్ లాగా అయినా చేసి వాడుకోవచ్చు, లేకపోతే ఇలా ముక్కల్లాగా ఉన్నవైనా సరే మనం వాడుకోవచ్చు అన్నమాట. అయితే ఈ పటికని అందానికి, ఆరోగ్యానికి, మన మొక్కల ఆరోగ్యానికి కూడా ఈ పటికని వాడతామండి. అంటే కొన్ని బ్యూటీ టిప్స్లో, అందానికి అంటే కొన్ని బ్యూటీ టిప్స్లో కూడా ఈ పటికని వాడతారనమాట. పటిక గురించి తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి, కానీ తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు ఒక్కసారి కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ పటిక గురించి తెలుసు అని. మీరైతే పటికని దేనికి యూజ్ చేస్తారో కూడా నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఇప్పుడు ఈ పటికని మల్లె మొక్కకి యూజ్ చేస్తున్నాను. పటిక వేయటం వల్ల మల్లెపూలు బాగా పూస్తాయండి. మల్లె మొక్క మొదట్లో మట్టిని ఇలా కొంచెం తప్పించి ఇది వేసి మట్టిని కప్పేయటమే. ఇలా మొక్కకి దూరంగా కొంచెం వేసి మట్టిని కప్పేసేయాలి.
వేసి అలా ఉంచేసేయండి. ఇలా మట్టితో కూడా కప్పేసేయండి. ఇలా కప్పేసి ఉంచటం వలన రోజు మీరు నీళ్ళు పోస్తూ ఉంటారు కదా మొక్కకి, ఆ పటికంతా కొంచెం కొంచెంగా కరిగి ఇందులో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మొక్కకి అందుతాయి అన్నమాట. ఇది మట్టిలో కలిసిపోతుంది. ఈ పటిక వల్ల మన మొక్కలకి ఇందులో ఏమేమి ఉంటాయంటే పొటాషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది ఈ పటికలో. దీనివల్ల ఏమవుతుందంటే పువ్వులు బాగా పూయటానికి మొక్కకి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అందుకే పటికని మొక్కలకి, పువ్వులు పూసే మొక్కలకి ఇంకా బాగా యూజ్ చేస్తారండి. ఒకవేళ మన మొక్కకి ఏవైనా పెస్ట్ అటాక్ అయిందనుకోండి, ఈ పటికతోనే మనం పెస్టిసైడ్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఇంకో వీడియోలో చూద్దాం. ఇవాళైతే పటికని మనం మొక్కలకి ఏ విధంగా యూజ్ చేసుకోవాలనే దాని గురించి అయితే చూస్తున్నాం కదా. ఇలా మట్టిలో కప్పేసి పెట్టేశాం కదా. ఇలా కాకుండా మీరు పాత మల్లె మొక్కని కానీ ఏ మొక్కనైనా రీపాటింగ్ చేస్తున్నారనుకోండి, ఈ పట్టికని కొంచెం పొడిలాగా చేసి ఆ మట్టిలో కలిపి ఆ మొక్కని పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రీపాటింగ్ చేసేటప్పుడు కనుక మీరు ఆ పట్టిక పౌడర్ని మొక్కలో వేస్తే కనుక ఆ మొక్క వేర్లు అనేది చాలా బాగుండి మొక్క చాలా రోజులు హెల్తీగా ఉంటుంది, బుషీగా కూడా పెరుగుతుంది, ఎక్కువ ఎక్కువ పువ్వులను కూడా మనకి ఇచ్చేస్తుంది. ఇంకా మొక్కకి ఫంగస్ అనేది కూడా రాకుండా ఉంటుందన్నమాట. మొక్క హెల్తీగా ఉండటానికి హెల్ప్ చేస్తుంది ఈ పటిక. మొక్క హెల్తీగా ఉండాలి అంటే ఒక్క వాటరింగ్ ఒకటి చేస్తే సరిపోదండి. మనం ఇప్పుడు ఉదయం సాయంత్రం కూడా వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా వాటరింగ్ చేసినప్పుడు మొక్క పైన కూడా స్ప్రే చేయటం అనేది మర్చిపోకండి. ఇప్పుడు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మొక్క పైన కూడా స్ప్రే చేస్తే మొక్క కాస్త కోలుకుంటుంది ఎండ నుంచి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండలో ఉండే మొక్క ఉందనుకోండి, దానికి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వాటరింగ్ చేస్తూ మొక్క పైన కూడా ఇలా స్ప్రే చేస్తూ ఉండాలండి. మామూలుగా రోజు మొక్కలకి ఎలా పోస్తామో ఉదయం అలా పోసేయటం, సాయంత్రం కూడా అలాగే పోసేయటం. కానీ పైనుంచి ఒక నాలుగైదు జగ్గులు వాటర్ తీసుకుని చక్కగా మొక్కకి జల్లినట్లుగా మొక్కని స్నానం చేయించినట్లుగా చేసేయాలన్నమాట. ఎందుకంటే సాయంత్రం దాకా ఎండలో ఉండాలి కాబట్టి ఆ మొక్క కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సాయంత్రం మొక్కలకి నీళ్లు పోస్తున్నారనుకోండి, ముందుగా ఆకుల పైనే మొక్కలపై మొక్కలకి నీళ్లు పోయండి, తర్వాత మొక్కకి నీళ్లు పోయండి. ముందు ఆకుల పైన జల్లేసేయండి. అంటే ఉదయం నుంచి ఎండలో ఉంటుంది కాబట్టి ఆ ఎండ వేడికి ఆకులన్నీ అలా ముడుచుకుపోయి ఉంటాయన్నమాట. మీరు వాటరింగ్ చేయంగానే అవి కొంచెం ఓపెన్ అయ్యి ఆ ఆకుల ద్వారా కూడా వాటర్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు పూలు బాగా పూయాలి అంటే ఆకుల పైన కూడా నీళ్లు స్ప్రే చేస్తూ ఉండాలండి. నా మల్లె మొక్కకి పూలు చూస్తున్నారు కదా, ఎంత పెద్ద సైజులో వచ్చాయో. మల్లెపూల సీజన్ స్టార్ట్ అయిపోయాక ఇది నేను ఫోర్త్ టైం అండి ఇలా ఫ్లవరింగ్ తీసుకోవడం అనేది.
ఇంకా ఇలా బాగా పెరిగిపోయింది కదా! ఇప్పుడు ఈ కొమ్మల్ని కూడా కట్ చేయొచ్చు. కానీ నేను అలా కట్ చేయకుండా ఆకుల్ని మాత్రమే తీసేసాను. మొక్కకి ఆకులు కనుక ఎక్కువ ఉండి మొగ్గలు లేకపోతే ఆకుల్ని తీసేసేయండి. అలా ఆకుల్ని తీసేయటం వల్ల మొక్క బలం అంతా పూలకిచ్చేస్తుంది అనమాట. అప్పుడు పూలు పెద్ద సైజులో ఇలా చక్కగా వచ్చేస్తాయి. ఆ ఆకుల్ని అలా ఉంచేసారనుకోండి, మనం కంపోస్ట్లు ఇచ్చినా, ఏ ఎరువులు ఇచ్చినా, ఏ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా అవన్నీ ఆకులు తీసేసుకుని ఆకులు బాగా గ్రో అయిపోతాయి అన్నమాట. అదే మీరు ఆకులు తీసేసారనుకోండి, మొగ్గలు రావటానికి, వచ్చిన మొక్కలు పెద్ద సైజులో రావటానికి, ఆ మొగ్గ విచ్చుకోవటానికి కూడా మనకి ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఉపయోగపడతాయి. కొత్తగా వచ్చిన చిగుర్లని ఉంచి కింద ఉన్న ఆకులన్నిటినీ కూడా తీసేసేయండి. ఈ ఆకులు ఒక నాలుగైదు ఉంటే సరిపోతాయండి, అంతకన్నా ఎక్కువ ఉండక్కర్లేదు అది ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి. కాదండి, ఇంకా నా మల్లె మొక్కకి ఇంకేం ఫెర్టిలైజర్స్ ఇచ్చాను, ఎలా పెంచుకున్నాను అనేవి చాలా వీడియోస్ ఉన్నాయండి, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆకుల్ని ఇలా దగ్గరకంట కాకుండా కొంచెం దూరంగా తీసేయండి. అలా తీసినప్పుడు అక్కడ నుంచి చిగురొచ్చి మళ్ళీ మొగ్గలు వచ్చేస్తాయన్నమాట. ఆకుల్ని తీసే పద్ధతిలో కూడా మనకి చిగుర్లు మొగ్గలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చాలామంది సగం ఆకు ఇక్కడే ఉంచేస్తారు కదా, అలా కాకుండా మొత్తం తీసేయాలన్నమాట లోపలికంట. మొక్కకి ఏదైనా పెస్ట్ అటాక్ అయ్యిందనుకోండి, మీరు ఏదైనా స్ప్రే చేయాలా అనుకున్నారనుకోండి, ఆ మొక్కని దూరంగా పెట్టి ఆ మొక్కకి ట్రీట్మెంట్ అనేది చేయండి. దానికి ఏ పెస్ట్లు వచ్చాయి, దానికి ఏ రకమైన పెస్టిసైడ్స్ మనం స్ప్రే చేయాలి అనేది కొంచెం మొక్కను దూరంగా పెట్టి స్టడీ చేసి అప్పుడు వాటికి ఆ ఫెర్టిలైజర్స్ని ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మొక్క మీద మనం ఎక్కువ శ్రద్ధ చూపించగలుగుతాము. ఆ మొక్క కూడా మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అన్నిటిని తీసుకుని ఈ మొక్క కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మొక్క చాలా పాత మొక్క అనమాట. నా దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది. ఈ మొక్క కొమ్మల్ని కూడా కట్ చేసి నేను చాలా చాలా కొత్త మొక్కల్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ప్రూమింగ్ చేసేటప్పుడు ఆ కొమ్మల్ని గుచ్చితే మళ్ళీ కొత్త మొక్కలు అవన్నీ వచ్చేస్తాయి. మొక్క నేను ఈ కుండీలో పెట్టేశాక ఒక్కసారి మాత్రమే రీపాటింగ్ చేశానండి. మళ్ళీ మళ్ళీ ఇంకా ఈ మొక్కని నేను రీపాటింగ్ అనేది చేయలేదు, అలానే ఉంచేసాను ఆ కుండీలోనే. మొక్కకి బాగా పూలు పూయాలి అంటే మనం వాడేసిన ఎగ్షెల్స్ ఉంటాయి చూసారా, అవి కూడా మన మొక్కలకి చక్కగా క్రష్ చేసేసి ఇవ్వచ్చండి. అలాగే గులాబీ మొక్కతో పాటు మల్లె మొక్కకి కూడా మనం ఈ ఎగ్షెల్స్ని ఇవ్వచ్చు. ఇస్తే కనుక పూలు చాలా బాగా వచ్చేస్తాయి. ఇంకా ఏ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మల్లె మొక్కకి మాత్రం పటిక ఇస్తానండి. ఈ పటిక ఇవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. మల్లె మొక్కకి పటిక ఇవ్వడం వల్లే నాకు ఇన్ని ఫ్లవరింగ్స్ వచ్చేసాయి. పటిక ఇవ్వటం వలన మనకి పువ్వులు బాగా వస్తాయి. కానీ ఇది అబ్జర్వ్ చేసుకుని మొక్క మళ్ళీ మొగ్గలు తొడగటానికి ఒక ఫిఫ్టీన్ డేస్ అలా పట్టేస్తుంది.
ఒకసారి పట్టిక ఫెర్టిలైజర్ అబ్జర్వ్ చేస్తే కనుక పువ్వులు అనేది విపరీతంగా పూస్తాయి అన్నమాట మల్లెపూలు. ఎప్పటికప్పుడు వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. మల్లెపూల సీజన్ అయిపోయేదాకా ఈ మల్లెపూల వీడియోలు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బయట నుంచి ఎక్కడ కొని తీసుకువచ్చి మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వక్కర్లేదు. చాలామంది అది కొనుక్కొచ్చాము, మేము గార్డెనింగ్ షాప్కి వెళ్ళి ఇది కొనుక్కొచ్చాము అంటారు కదా. మన ఇంట్లో ఉండే వాటిని మనం జాగ్రత్తగా మొక్కకి ఏది కావాలో అది వేస్తే కనుక ఇలా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు బూస్ట్ లాగా పనిచేస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. Happy gardening.